ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్ లా ఉండాలి.
అవునవును, అమ్మాయిలం కదా, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి. ఓ
Hey, good morning.
good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
What గోవానా?
గోవానా?
ఇంకో టూ అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మన గోవా వెళ్తున్నాం.
సరే,
ఆహాహా, అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్,
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునే వాళ్ళం కదా.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?
What the phone? My God, ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓ వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
<laughs> హలో,
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా.
ఏ
నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
relax, cool, breathe in.
Oh my God, Tridha, I have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఎయ్, నేను చెప్తా.
హలో
అమ్మా బాగున్నావా? ఏమ్మా కోమలుందా పక్కన?
వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో.
ఏంటే పిత్త పరుగు మొహందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎద వాటం నీతిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
ఆ డైరెక్టర్ కాడే.
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడు ఒక పెద్ద టార్చర్ నమ్మో.
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు. ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేశాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బీర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆప్తా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ, సిగ్గులేదు.
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ, యబ్బ.
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కార్లో పోసేస్తా చెప్తున్నా.
నన్ను
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైందే? ఎందుకు ఆపా మేడం? తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey!
What the heck are you doing here bro?
Hi
Siddhi,
ఏంటి sudden surprise?
Danny.
ఏయ్.
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
ఆ, నేను చెప్పాలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
మ్హూ.
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు అంటే అంతుంది, పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Oh Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
ఏ, ప- పద వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు, పాప. చలో చలో చలో. సే గోవా గోవా.
గోవా.
అయ్యా
వన్ మా వన్ మా చూడ పావు.
ఎచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే.
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 టైము, ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా.